సీనియర్ ఐఎఫ్టియు అనుబంధం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. గత వైసీపీ ప్రభుత్వంలో మూడు సంఘాల ఆధ్వర్యంలో నలభై రెండు రోజులు సమ్మె చేశాము. మా యొక్క పన్నెండు డిమాండ్స్ పైన ఆ ప్రభుత్వంలో మినిట్స్ కాపీలో పొందుపరిచినటువంటి వాటిలో కొన్ని మాత్రమే ఈ ప్రభుత్వం పరిష్కరించింది. అప్పుడు సమ్మె చేసేటప్పుడు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే అన్ని పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. కానీ పద్దెనిమిది నెలలు అయినప్పటికీ కూడా వేతనాల సంగతి ఊసేలేదు. ఎన్నోసార్లు మూడు సంఘాల ఆధ్వర్యంలో మంత్రులకు, అధికారులకు విన్నవించుకొని వినతి పత్రాలు ఇచ్చినా కూడా కొత్త ప్రభుత్వము చూస్తాం చేస్తామంటారని తప్ప వేతనాలు పెంచే ప్రసక్తి అయితే లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి కేంద్ర ప్రభుత్వం పెంచలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పెంచలేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష ఐదు వేల మంది వర్కర్లు ఉన్నారు. దేశవ్యాప్తంగా ఇరవై ఆరు లక్షల మంది అంగన్వాడీ వర్కర్లు ఉన్నారు. పది కోట్ల మంది లబ్ధిదారులకు మా యొక్క సేవల్ని మేము అందిస్తున్నాము. కనీసం యాభై సంవత్సరాలు పూర్తయి యాభై ఒక్క సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా కూడా ఇప్పటివరకు కూడా సీనియారిటీని బట్టి శాలరీస్ ఇవ్వడం లేదు. గత నాలుగు రాష్ట్రాల్లో ఇక్కడికంటే ఎక్కువ వేతనం ఇస్తున్నారు, ఇక్కడ మాత్రం ఇవ్వడం లేదు. రోజు రోజుకి పని భారం ఎక్కువైపోతుంది. వేతనాల పేరుతో మా యొక్క వీపులు మోతలైపోతున్నాయి. మాకు ఈ యొక్క పని భారాన్ని తగ్గించాలి, వెంటనే వేతనాలు పెంచాలని చెప్పి రేపటి నుంచి ఈ నెల ఇరవై మూడో తేదీ నుంచి కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా జిల్లా ప్రాజెక్టు కేంద్రాలలో ఈ యొక్క రిలే నిరాహార దీక్ష చేపడుతున్నాము. ఇప్పుడు ఈ నెల పదకొండో తేదీ నుంచి రేపు నెల పదకొండో తేదీ వరకు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాలైనా ఉన్నటువంటి మంత్రులు, ఉన్నటువంటి మన అందరూ కూడా మా యొక్క సమస్య పైన పరిష్కరించి వేతనాలు పెంచాలని చెప్పి మేము మేము ఈ యొక్క ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము. ఈ నెల ఇరవై మూడు తేదీ మొత్తం అందరూ కూడా రిలేలో కూర్చుంటున్నాము. ఇప్పటికైనా స్పందించే యొక్క ప్రభుత్వము మా యొక్క వేతనాలు పెంచాలని చెప్పి కోరుతున్నాము. అలాగే మార్చి రెండో తేదీ చలో విజయవాడ మహాధర్నా చేపడుతున్నాం మూడు సంఘాల ఆధ్వర్యంలో. ఖచ్చితంగా కూడా యొక్క మహాధర్నాన్ని విజయవంతం చేస్తాము. వెంటనే కూడా వేతనాలు, ముఖ్యంగా మా ప్రధానమైనటువంటి డిమాండ్ వేతనాలు పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో కూడా పెద్ద ఎత్తున దశల వారీగా పోరాటాలు చేయడానికి ముందుంటామని చెప్పి ఈ యొక్క ప్రభుత్వం తెలియజేస్తుంది.